హాయ్ అండి, ఇదిగోండి ఇదైతే ఎర్ర తోటకూర. ఈ ఎర్ర తోటకూరతోని మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే ఆకులతోని తెంపి పెట్టుకోవాలి, ఇట్లా ఆకులు ఆకులే తెంపి పెట్టుకోవాలి. కాడలు వేసుకుంటే ఈ కాడలు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకే కాడలు వేసుకోవద్దు. ఇది మాకు బొబ్బిలంతా పంపించింది గింజలు, కానీ ఆమె కూడా టెర్రస్ గార్డెన్ చేస్తుంది, యూట్యూబ్ ఉంది. ఆమె పంపించింది పోయిన సంవత్సరం, కానీ మాకు రాలేదు. ఇంకా ఇప్పుడు నిన్న కనిపిస్తే తెచ్చుకున్నాం అన్నమాట. ఇప్పుడు వండుతున్నా, చాలా బాగుంటుంది ఎర్ర తోటకూర అయితే. ఇది కడిగినాక కట్ చేసుకోవాలి, మనం ఫస్ట్ కట్ చేసుకోవద్దు, కడిగినాక కట్ చేసుకోవాలి. ఆలోపు స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని మనం ఆయిల్ వేసుకొని ఇదిగో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అన్నీ అయితే వేసుకుంటాం. ఈ ఆకుకూరలు కొంచెం నూనె ఎక్కువ ఉండాలి, అట్లా అప్పుడే మంచిగా ఉంటాయి, పిల్లలు కూడా తినగలుగుతారు.
ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, మనం కొంచెం వేగడం కొంచెం తొందరగా, అంత తొందరగా ఏం వేగదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రేర్గా వస్తుంది, వచ్చినప్పుడే తినాలి, ఎప్పటికి రాదు ఇది. ఎప్పుడూ చిన్న తోటకూర పెద్ద తోటకూర అని వస్తుంది కానీ ఇగో ఇదైతే రాదు రెడ్ తోటకూర. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒకసారి పొడుగు ఒకసారి అడ్డం కోసుకుంటే సరిపోతుంది, బాగా చిన్నగా కట్ చేసుకోవద్దు. పచ్చిమిరపకాయలు గోలినాయి కదా, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని ఆకుకూరలల్లో ఉప్పు ఉంటుందండి, ఉప్పు అయితే కొంచెమే వేసుకోవాలి. తక్కువ పడితే కనుక మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే కొంచెమే వేసుకోవాలి. ఇదిగోండి, ఇది కట్ చేస్తే నీళ్ళు కూడా ఎర్రగా వెళ్ళినాయి, నీళ్ళు ఎర్రగా అయిపోయినాయి, నా చేతులు కూడా కొంచెం రెడ్ ఇష్ అయిపోయినాయి. పసుపు వేసుకొని ఈ స్టీల్ గిన్నెలలో అయితే తొందరగా అవుతుంది. చూడండి, మీరు కూడా తెచ్చుకోండి, తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోండి. త్రిబుల్ లేయర్ ఉంటుంది కదా ఈ స్టీల్, తొందరగా కర్రీస్ అయితే తొందరగా అవుతాయి, మనకు ఏది చేసుకున్నా తొందరగా అయిపోతుంది. ఈ స్టవ్ కాడ ఇంతసేపు ఉండాల్సిన అవసరం లేదు ఇవి తెచ్చుకుంటారంటే. ఇవి త్రిబుల్ లేయర్ స్టీల్ అంటారు, ఇవి డీమార్ట్లో కూడా దొరుకుతున్నాయి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నా, బాగా వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరను వేసు వేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా ఇట్లా, ఈ తోటకూరను కూడా వేసుకోవాలి. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెంటనే టమాటా కూడా వేసుకోవాలి. ఈ చిన్న మంట పెట్టుకొని మూత వేసుకోవాలి మనం. మూత వేసుకున్నప్పుడు ఇవి మంచిగా ఆకు ఆకుకూరలు ఆకుకూర ఈ మన టమాటాలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. దీంట్లోనే ఉడకాలి, మళ్ళీ నీళ్ళు ఏం పోసుకోము మనం. ఇదిగోండి ఇప్పటికైతే ఇగో ఈ ఇలా అయింది. ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా నీళ్ళు వస్తాయి కొంచెం, ఇట్లా వచ్చినాయి అంతే, బాగా రావు. ఇది ఇదిగోండి కొంచెం వస్తాయి, ఇదిగోండి ఇట్లా కొంచెం వస్తాయి. ఇవి కూడా ఆవిరైపోవాలి. ఇట్లా కొంచెం ఇప్పుడైతే ఈ చిన్నగా పెట్టుకోవద్దు, నీళ్ళు బయటకు వచ్చేదాకా చిన్నగా పెట్టుకోవాలి. నీళ్ళు బయటకు వచ్చినాక కొంచెం మీడియం కంటే కొంచెం తక్కువ పెట్టుకోవాలి. సిమ్ సిమ్ కంటే కొంచెం ఎక్కువ, మీడియం కంటే కొంచెం తక్కువ. మీడియం పెట్టుకున్నా ఏం పర్లేదు, మీడియం కూడా పెట్టుకోవచ్చు.
ఆకుకూర ఉడికినాయి కానీ ఇక టమాటాలే ఉడుకుతలేవు. ఈ టమాటాలు ఇప్పుడు మంచిగా టేస్ట్ మంచిగా ఉంటానే కానీ అస్సలు ఉడుకుతలేవు. టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి, ఉడుకుడు అయితే ఉడుకుతలేవు. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ఆల్రెడీ, కారం వేసుకోవడం అవసరం లేదు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి. అంత నూనె వేసుకున్నా కానీ ఇందులో నూనె కనబడదు. దీనిలో ఏం వేసుకోని అవసరం లేదు. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవడం అయితే ఇక తినేటప్పుడే చూసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ వేసుకుంటే ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. ఇది ఆకుకూర కదా ఉంటుంది. ఇది చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. కొంచెం చిన్నగా పెట్టుకొని మూత వేసుకోవాలి కాసేపు అయితే. ఇంకా ఇదైతే అయిపోవచ్చింది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర అయితే వెంటనే కడుక్కోగానే వేసుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర కడిగి పక్కకు పెట్టుకుంటే ఖరాబ్ అవుతుంది. కడుక్కోకుండా వేసుకోకూడదు. ఇదిగోండి తోటకూర టమాటా అయితే, ఎర్ర తోటకూర టమాటా అయితే అయిపోయింది. ఇక ఇందులో ఏం వేసేది లేదు, అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా మనకు ఎర్ర తోటకూర టమాటా కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మంచిది కూడా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా ఆకు కూడా మంచిగా వస్తుంది. ఆషాఢ మాసం తినొద్దు అంటారు కానీ ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేది వారంత వరకు అయితే తినొచ్చు. సరేనండి, ఉంటాను. స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టుకొని తినేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.